వృషభాచల పర్వతం గురించి శ్రీ బ్రహ్మాండ పురాణం తీర్థకాండ 4వ అధ్యాయములో చెప్పబడి ఉన్నది. ఒకానొక సమయమున శ్రీమన్నారాయణుడు వేటగారి రూపమున తన సేనాపతి విశ్వక్సేనుడు మరియు సైన్యముతో వేట కొరకు క్రీడాద్రి పర్వతమున సంచరించుచుండెను. శివుని భక్తుడైన వృషభాసుర అనే రాక్షసుడు క్రీడాద్రి పర్వతమున సంచరించుచుండెను. వృషభాసురుడు అశ్వము అధిరోహించిన శ్రీమన్నారాయణుడిని చూసి కోపోద్రిక్తుడు అయ్యెను. వృషభాసురుడు వేటగాడి రూపమునయున్న శ్రీ శ్రీనివాసుని మీద దాడికి యత్నించెను. అది గమనించిన శ్రీనివాసుడు వృషభాసురుడిని నిరోధించమని విశ్వక్సేనుడను ఆదేశించెను. విశ్వక్సేనుడి శక్తిని గమనించి అతని మీద గెలవడం అసాధ్యము అని తెలుసుకున్న వృషభాసురుడు అతని యొక్క మంత్రశక్తిని ఉపయోగించి వేల కొద్ది రాక్షసులను పుట్టించెను. శ్రీమన్నారాయణుడు రాక్షసులను అంతమొందించి వృషభాసురుని ఆయుధాలను నిర్వీర్యము చేసెను. వృషభాసురుడు తన యొక్క ఆయుధాన్ని శ్రీనివాసుని మీద ప్రయోగించి అక్కడి నుంచి అదృశ్యమయ్యెను. శ్రీమన్నారాయణుడు వృషభాసురుడను అంతమొందించుటకు తన యొక్క సుదర్శన చక్రమును విడిచెను. సుదర్శన చక్రము రాక్షసులను అంతమొందించి వృషభాసురుని వైపు కదిలెను.
వృషభాసురుడు ఈ వేటగాడి రూపమునయున్నది శ్రీమన్నారాయణుడే అని తెలుసుకుని అతనికి మహాశివుడు చెప్పిన మరణ శాసనము జ్ఞప్తికి వచ్చెను. వృషభాసురుడు స్వామి ముందు మోకరిల్లి ఇలా ప్రాధేయపడెను. ఓ నారాయణ, సకల లోకము నీ నుంచే వెలువడినదే. గాలి గమనాన్ని నిర్దేశించేవాడవు, సూర్య తేజస్సుకు కారకుడవు, అగ్ని జ్వలించుటకు ఆద్యుడవు. బ్రహ్మ మరియు ఇతర ఉపదేవతలు నీ ఆజ్ఞ మీద నడుచుదురు. ఈ లోకమునయున్న గొప్ప ఋషులు నీ చేత మరణము పొందుటకు వేచి చూసెదరు. అట్టి నీ చేతిలో నా మరణము ఎన్న గొప్ప విషయము, నా తప్పులను మన్నింపుము. ఈ క్రీడాద్రి పర్వతమును వృషభాచల పర్వతముగా పిలువబడాలి అని వరము కోరెను. శ్రీమన్నారాయణుడు అతని కోరిక మన్నించెను. అంతటా సుదర్శన చక్రం వృషభాసురుని వధించెను. నాటి నుండి వెంకటాచలమును వృషభాచలము అని పిలువబడుచున్నది.